చేతులు పైకెత్తి గట్టిగా దేవుని స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి అద్భుతమైన దైవ సన్నిధి, ఆయన ప్రసన్నత మనకు దొరికినందుకు దేవునికి స్తుతులు చెల్లించాలి. మనం కష్టపడలేదు, శ్రమ పడలేదు, కానీ దేవుడు మనల్ని ప్రేమించి, ప్రాంతాన్ని ప్రేమించి దేవునికి స్తుతులు చెల్లించండి. దేవా, ఈ సభల కొరకు నీకు వందనాలు, రాత్రి సంగీతం కొరకు, పాటల్లోని మాటల కొరకు వందనాలని దేవునికి thanks చెప్పండి. కొన్ని కొన్ని క్షణాలు దేవుని స్తుతించడం మంచిది. మనం పొందుకునే వాటి విషయంలో కృతజ్ఞత కలిగి ఆయనకి స్తుతి చెల్లించాలి. అందరు నోళ్ళు తెరిచి చెప్పండి, యేసయ్యా నీకు వందనాలు అని చెప్పండి, thank you Jesus అని చెప్పండి. ద్వారా, పాటల ద్వారా దేవుని మాటలు మనం విన్నాం. ఆయన గొప్పతనాన్ని పొగుడుతూ పాడుతూ సంతోషించాం, ఆయన ఆరాధించాం. రాత్రి ఆయన వాక్యాన్ని మనం వినబోతున్నాం నేరుగా. అద్భుతమైన అనుభవజ్ఞులైన దైవజనులు అభిషేకం రాత్రి దేవుని వర్తమానాన్ని విడుదల చేయడానికి మన మధ్యకు వచ్చారు. రాత్రి మనం మౌనంగా ఉండి దేవుని మాటల మీద మనం దృష్టి పెడదాం. ఆశగల ప్రాణాలను తృప్తిపరిచే దేవుడు రాత్రి ఆసక్తి కలిగిన వారితో మాట్లాడబోతున్నాడు. కనుక చేతులు పైకెత్తి, దేవా నీవు నాతో మాట్లాడు, నీవు మాట్లాడితే నాకు మేలు క్షేమం, నీవే మాట్లాడు, నీ మాటలు నేను వినాలని కోరుకుంటూ ఉన్నాను, ఆసక్తి కలిగి నీ సన్నిధిలో ఉన్నానని దేవునితో ఒక మాట చెప్దాం. దేవుడి రాత్రి అందరినీ సంతృప్తిపరచడానికి ఆయన సర్వసమర్థుడైన దేవుడు. ఆయన నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. చేతుల పైకి ఎత్తి నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. రాత్రి నీ మాటలు వినడానికి సిద్ధపడుతున్నాం. మాకేం అవసరం ఎరిగిన దేవుడు కనుక అందరితో నాయన చక్కగా మాట్లాడగలిగిన దేవుడు రాత్రి మమ్మల్ని సంతృప్తిపరచండి. చేసిన మేళ్ళన్నిటికీ నీకు వందనాలు చెల్లిస్తూ మా స్తుతి ఆరాధన మా ప్రభు అయిన యేసుక్రీస్తు ఘననామములో అర్పించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. గట్టిగా చెప్పండి ఆమేన్, హల్లెలూయా. కూర్చున్న పోయే ముందు అటు ఇటు షేక్ హ్యాండ్ ఇచ్చి నేను చాలా సంతోషంగా ఉన్నాను, నువ్వు ఉన్నావు అని అడగండి.
I'm happy, are you happy అని అడగండి. కూర్చోండి, నెమ్మదిగా కూర్చోండి. దయచేసి గమనించండి, ఈరోజు చాలా ఆలస్యంగా వచ్చారు మీరు. దానివల్ల అన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి, సందేశం వెనక్కి వెళ్తుంది, మళ్ళీ ముగింపు వెనక్కి వెళ్తుంది. కనుక దయచేసి ప్రత్యేకమైన సందర్భాలు కనుక దేవుని సన్నిధి క్రమం కావాలి కనుక రేపు త్వరగా రండి. నేను కూడా త్వరగా వస్తాను. ఇవాళలాగా ఎవరు వచ్చినా రాకపోయినా నా టైంలో నేను పాటలు మొదలు పెడతాను.